నమస్తే నమస్తే అండి. ఈరోజు ఆఫీస్ యొక్క వాస్తు ట్యాంక్ వచ్చామండి. అసలు మేము వాస్తు అనేది ఎట్లా చూస్తాము, అసలు స్టార్టింగ్ ఏంటి, ఏ విధంగా చూస్తాం అనేది ఒకదానికి ఒక డెమో చెబుతున్నాను మీకు. ఫస్ట్ వాస్తు వచ్చేసరికి ఆ ఇంటికైనా షాప్కైనా వచ్చేసి మా దగ్గర డిజిటల్ మీటర్ ఉంటుందండి. డిజిటల్ మీటర్ ద్వారా మేము కొలతలు తీసుకుంటామండి. ప్రతి కొలతలు తీసుకుంటాం. ఇట్లా ప్రతిదీ కొలతలు తీసుకొని అక్కడ పడుతుంది కదా మీకు రెడ్ మార్క్ పడుతుంది కదా మీకు, దాన్ని కొలత తీసుకొని అదేవిధంగా మొత్తం ఇటు కూడా కొలతలు తీసుకుంటామండి. ఆ విధంగా కొలతలు తీసుకుంటామండి ప్రతిదీ. ఇది ఒక ఆఫీస్ అండి. ఇది ఇది వీరికి వచ్చేలకి దీంట్లో వాస్తు దోషాలు ఉండటం వల్ల వీరికి ఎవరు దీనికి రెంట్కి రావట్లేదండి. ఈ ఆఫీస్కి ఇది ఎప్పటి నుంచో ప్రాబ్లం ఉంది ఈ ఆఫీస్కి. కాబట్టి వేసి దీనికి వాస్తు చూడటానికి వచ్చామండి. దీనికి వచ్చేసరికి దీనికి మేము చేసిన రెమెడీలు కూడా ఉన్నాయండి. అది నెక్స్ట్ వీడియోలో. ఈ విధంగా హౌస్ కానీ, ఒక షాప్ కానీ, ఒక ఆఫీస్ కానీ కొలతలు తీసుకుంటామండి. ప్రతిదీ ప్రతిదీ కొలతలు తీసుకుంటామండి. ఈ విధంగా కొలతలు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ విధంగా ప్రతిదీ కొలతలు తీసుకుంటామండి. డైరెక్షన్ వైజ్గా బెడ్రూమ్ అని, హాల్ అని, కిచెన్ అని అన్నీ అన్నీ కొలతలు తీసుకున్న తర్వాత దీన్ని దీన్ని మేము ఆటోక్యాడ్లో ప్లాన్ రెడీ చేస్తామండి. మేమే రెడీ చేస్తాం ప్లాను. ప్లాన్ రెడీ చేసిన తర్వాత జోన్స్ విభజించేసిన చేసిన తర్వాత దాని ప్రకారం రెమెడీస్ చేస్తామండి. ముందు చూపించిన విధంగా కొలత తీసుకుంటాము. ఆఫీస్కి కానీ, షాపుకి కానీ, ఇంటికి కానీ తీసుకున్న తర్వాత ఇట్లా జోన్స్ విభజిస్తామండి. బెడ్రూమ్ కానీ, హాలు, కిచెను ఏంటంటే మొత్తం ఇట్లా గ్రీస్ వేసుకున్న తర్వాత ఇట్లా చూపించిన తర్వాత అందాక మీకు చూపించిన ప్లాన్ ఇదండి, వాళ్ళది హౌస్ ప్లాను. వాళ్ళకి బెడ్రూమ్స్ అని ఇలా వచ్చినాయి. దాన్ని చక్రా బ్యాలెన్స్ వేస్తే మేము పదహారు జోన్లు చక్రా బ్యాలెన్స్ చేస్తే వాళ్ళ ఇంటి కొలతలు ఇట్లా వస్తాయండి. దీంట్లో వచ్చేకి ఎంట్రన్స్లో ఎంట్రన్స్ ఎక్కడెక్కడ వచ్చింది, మెయిన్ ఎంట్రన్స్ అండి. ఏ ఇంటికి వచ్చే ప్రాబ్లం వచ్చినా మెయిన్ ఎంట్రన్స్ ఎంట్రన్స్ అనేవి ఎక్కడెక్కడ వచ్చేసినవి, టాయిలెట్స్ ఎక్కడెక్కడ వచ్చేసినవి, ప్లస్ కిచెన్ ఎక్కడ వచ్చేసింది, బెడ్రూమ్ ఎక్కడ వచ్చేసింది, హాల్ ఎట్లా ఉంది, ఏ ప్లేస్లో ఏం పెట్టారు, ఫ్రిడ్జ్ ఎక్కడ పెట్టారు, ఇట్లా ప్రతిదీ ప్రతి ఎక్కడెక్కడ వచ్చింది, ఏ స్థానంలో వచ్చింది, అది ఓకేనా, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, దానివల్ల ప్రాబ్లమ్స్ ఉన్నాయా అనేది ఈ చక్రం ద్వారా మేము ఎనాలిసిస్ చేస్తామండి. ఎనాలిసిస్ చేసి దానికి రెమెడీ అనేది నేను నెక్స్ట్ చూపిస్తానండి మీకు. ఈ విధంగా మేము ప్రతిదీ మేమే ఓన్గా కొలత తీసుకొని ప్లాన్ గీసేసి ప్లాన్ ప్రకారం ఆ డైరెక్షన్ ప్రకారం రెమెడీ చేస్తామండి.
మనం కొలత తీసుకున్నాము. ఆ కొలతను తీసుకెళ్ళి ఆటోక్యాడ్లో సాఫ్ట్వేర్లో ఎంటర్ చేసినప్పుడు మనకు ఒక ఆ ఇంటి ప్లాన్ వస్తుందండి. ఆ ఇంటి ప్లాన్ ఒక ప్రింట్అవుట్ చేసేసుకొని ఆ ఇంట్లో ఉన్న దోషాలను రెక్టిఫై చేసి మేము ఎట్లా ఆయిల్ ట్రీట్మెంట్ చేస్తామని చెప్పేదానికి మీకు డెమో కోసము వాళ్ళ ఇంటి ప్లాన్ మీద ముందు ఎగ్జాంపుల్గా మీకు చూపిస్తున్నామండి. వాస్తులో రెమెడీ aroma oils వాడేసి ఎలా రెమెడీతో వాస్తుని మేము సరి చేస్తామనేది ఇంటి ప్లాన్ ఇది అండి. ఒక క్లయింట్ ఇంటి ప్లాన్ ఇది. ముందు వచ్చేకి తూర్పునండి. తూర్పు అంటే ఈస్ట్ కదా, ఈస్ట్న ఈస్ట్ అని ఆయిల్ పెడతాము. తర్వాత వచ్చేకి పడమట వెస్ట్, వెస్ట్ వచ్చేకి వెస్ట్ ఆయిల్ పెడతాము. తర్వాత నార్త్, నార్త్ వచ్చేకి ఉత్తరము, ఉత్తరం ఆయిల్ పెడతాము. తర్వాత సౌత్, సౌత్ అనేది సౌత్ ఆయిల్ పెడతాము. ఆ మధ్యలో బి అనేది బ్రహ్మాస్త్రం అండి. వీటిల్లో ఏమైనా ఎనర్జీస్ ఏమైనా తేడా వచ్చినా కానీ, ఎనర్జీస్ ప్రాబ్లం ఉన్నా కానీ ఆ బ్రహ్మస్థానం నుంచి ఈ ఎనర్జీస్ అంటే అది మూల బిందువు నుంచి వీటన్నిటికీ ఎనర్జీని ఇస్తుందండి. సెంటర్ పాయింట్ ఏ ఎక్కడైనా సరే ఎనర్జీ తగ్గితే ఈ బ్రహ్మస్థానం నుంచి ఎనర్జీస్ తీసుకుంటాయి అన్ని దిశలు. మనకున్న దిశలు మొత్తం ఆ బ్రహ్మస్థానం నుంచి మీద డిపెండ్ అవుతాయి మనకి. బ్రహ్మస్థానంలో ప్రాబ్లం ఉంటే ఆ బ్రహ్మాస్త్రం పెడితే దాని నుంచి ఎనర్జీస్ కతిమేస్తుందండి. ఆగ్నేయము ఎస్సి సౌత్ ఈస్ట్ ఆగ్నేయం అండి. ఆగ్నేయము ఒకటి, నా N E north east, north east అండి. నార్త్ వెస్ట్, సౌత్ వెస్ట్ ఇలా ఉంటాయండి. ఒక్కొక్క డైరెక్షన్ గురించి ఒక్కొక్క ఆయిల్ గురించి నేను తర్వాత నెక్స్ట్ క్లాస్లో వివరిస్తాను, నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను. ఏ దిశలో ఏ ప్రాబ్లం ఉంటే ఏం వస్తాయి ఇంట్లో, ఆడవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తాయి, మగవారికి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కడి నుంచి వస్తాయి, ఒక ఇంట్లో ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ ఎట్లా వస్తాయి, ఒక ఇంట్లో తగాదులు ఎందుకు వస్తాయి, అసలు భార్యాభర్తల మధ్య ఎందుకు పట్టలేదు, ఎందుకు గొడవలు అవుతున్నాయి, ఈ విధంగా ఒక్కొక్క టాపిక్ ఒక్కొక్క విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికి కూడా రెమెడీస్ నేను ఆయిల్స్ కూడా చూపిస్తానండి. నేను మెయిన్ ఒక్కసారి చాలామంది నన్ను కామెంట్లు అడగటం వల్ల, చాలామంది ఫోన్ చేసి అడగటం వల్ల అసలు నేను వాస్తు ఎట్లా చేస్తాను, ఏం చేస్తాను అనే దాని గురించి మీకు వరకు డెమో చూపించడానికి ఇది చూపిస్తున్నాను అండి. Thank you.